అందరు నమస్కారం, నేను మీ ఎంఎస్ యాదవ్. నిన్న మొన్న ఒక పాస్టరు ప్రవీణ్ అని చనిపోయింది కదా, దానికోసం ఈరోజు హిందువుల పైన ఒక్కొక్కడు ఒక్కొక్క తిరుగు మాడుతారు. ఒక్కసారి వీడి కోసం ఒక్కసారి వినండి, వీడు ఏం మాడుతుండో.
ఉద్యమించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఉడతూపులకి చింతకాయలు రావు.
రాలే.
మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే ఖబర్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి.
అయ్.
ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే కోత కోత కోసాగిన కొడకల్లారా.
ఉమ్, జై బాలయ్య.
మమ్మల్ని తాకొద్దు. మేము మంచి వాళ్ళం కాదు, మూర్ఖులం.
మీరు మూర్ఖులే, మీరు మూర్ఖులే.
మాతో పెట్టుకోవద్దు. రౌడీజం, గూండాయిజం అన్నిటిని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళం.
ఆ?
ఎంతకైనా తెగించలేక మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే ఓకే, నువ్వు తెగించు కానీ జస్ట్ బాగా నువ్వు ఆగు, నేను చెప్తా.
కత్తితో హత్య చేసి.
ఇక మూర్ఖుడు అంట, నిజంగా వాడు కరెక్ట్ ఒప్పుకుంటున్నాడు కానీ నేను కానట్లేను. అయితే ఒరే మూర్ఖుడా, ఇప్పుడు చెప్తున్నా, చనిపోయిన వాడి మీద నిన్న మొన్న సానుభూతి అని ఉండే, ఆ సానుభూతి లేకుండా చేస్తారు ఎందుకంటే మీరు? ఆ? ఒంటి మీద బట్టలు ఉండే చనిపోయినాడు, కొద్దిగా అందరికీ కూడా కొంచెం సానుభూతి ఉండే. యాక్సిడెంట్ అని తెలిసినాక, తను తాగి చనిపోయాడని తెలిసినాక కూడా ఇంకా ఎంచుకుంటూ చూడు, ఆ బట్టలు కూడా ఇప్పేసారు మీరు, బర్రతలు పెట్టేసారు. అర్థమైందా? మంగళగిరి సెంటర్లో బర్రతలు పెట్టేశారు. అయిపోయిందా? రైట్. హిందువులు చంపుతారా? ఏం చేశారా హిందువులు? మిమ్మల్ని ఇక్కడ ఉండనే అది చేసిన తప్పు. అర్థమైందా? ఒకవేళ చాలామంది నిజంగా పాస్టర్లు ఉర్రు మా దగ్గర, ఉప్పలు ఎందుకు, మా నల్గొండ జిల్లాలో చాలామంది ఉర్రు. వాళ్ళు కమ్మగూడలు ఉన్నాయి వాళ్ళకు, వాళ్ళు ఎవరిని ఏమన్నారు, అందరితో మంచిగా ఐకమత్యంగా కలిసి ఉంటారు, అందట్లా వస్తారు పోతారు, కానీ ఒక దేవుని తిట్టరు, వాళ్ళు ఏం చేయరు, వాళ్ళ మేమేమంటలేము మేము కూడా. కానీ నీలాంటి మతం మారి దశమభాగానికి అలవాటు పడ్డ ఎదవలు ఇందులో చంపుతా పొడుస్తా కబ్బర్దార్ అంటే, అరే నా చెవులకు ఉన్నాయా ఈ నీ భాషలు, నేను నా భాష మాట్లాడా, ఇవి కూడా ఏమో చేయలేరు. అర్థమైందా? ఒక్కసారి హిందువులు ఓపిక ఉన్నంత వరకే మీరు ఉంటారు. కానీ ఇంకోటి, అందరినీ చేస్తారా హిందూ మతాన్ని? అయితే నేను అంటున్నా ఒకటి మాట, మీ తాతలు ముత్తాతలు కూడా వెయ్యి సంవత్సరాల సంధి మొఘలు వచ్చి ఏం చేయలేదు, మీరు వచ్చి ఏం చేయలేదు. అర్థమైందా? నా హిందూ ధర్మాన్ని మీరు చేయాలంటే ఇంకా మీరు ఒక వెయ్యి టన్నుల ఉప్పు ఒక్కొక్కరు తిన్నా కానీ ఏం చేయలేరు. అర్థమైందా? ఓపిక ఉన్నంత వరకే బేటా. హ్మ్. ఈ నవ్వు మౌనం అనుకుంటారు ప్రతి ఒక్కరు. ఛత్రపతి శివాజీ బయటికి వెళ్ళారనుకో, ఉంటుంది ఒక్కొక్కరికి దబిడి దిబిడే, అర్థమైందా? కాకపోతే మేము నోరు జారొద్దని నోరు జారతలేము. అందరం మంచిగా ఉందాం, మీరు కూడా మంచిగానే ఉండండి, కానీ ఎగస్ట్రాలు తెంగకండి, ఓకేనా? జై హింద్. ఇది నా దేశం, నా భారతదేశం. అందరు బతకడానికి ఇచ్చే ప్రపంచంలో ఒకటే దేశం, నా భారతదేశం. ఇక్కడ అన్నం దొరుకుతుంది మీకు, అన్నం తినండి, కానీ అన్నంలో మట్టి పోసుకోకండి. మట్టి పోసుకుంటే మీకే ఉంటుంది, ఎడ పోసుకున్నది, ఓకేనా? జై హింద్.